పవర్ఫుల్ అంట. ఆగ్నేయ పరిస్థితి తిరుగుతుంది.
అది
సో Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం రండి మాట్లాడి ట్రావెల్ చేస్తూ ఇదే ఊరు సార్, మనం పాండిచ్చేరి మీదుగా వెళ్తూ మా కాస్త భోజనం తెచ్చుకున్నాము.
పాండిచ్చేరి
చక్కగా ఒడ్డును కూడా కూర్చొని తిన్నాము. చాలా చాలా అమేజ్, చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఆ రాము గారి సహకారంతో మన బాబీ గారు, కోటేశ్వరరావు గారు గుడి దగ్గరికి వెళ్తున్నారు కూర్చోడానికి. సో ఒక న్యాచురల్గా ఏదో కార్తీక మాసం అనుభోజనాలు అంటారు, మరి కార్తీక మాసం అనుభోజనాలు చేసినట్టే ఉంది మాకు సార్. కాకపోతే అక్కడ కార్తీక మాసం అనుభోజనాలు వనంకి వెళ్ళమంటారు.
సముద్ర పక్కన సముద్ర తీర భోజనాలు.
సముద్ర తీరంలో ఇది మేము చేయడం అనేది జరిగింది. ఈ యొక్క ట్రావెల్లో మనం ఎక్కడెక్కడికి అనుకుంటున్నాం సార్? పదిహేను పదహారు పదిహేను మనం త్రివేంద్రం రీచ్ అవ్వాలి. సో ఇవాళ ఏమండి చిదంబరం, తంజావూరు, ఇంకా ఇంకోటి ఏదో కన్యాకుమారి.
నెక్స్ట్ కన్యాకుమారి.
కన్యాకుమారిలో మెమోరియల్ ఒకటి, వివేకానంద మెమోరియల్, తిరువళ్ళువారి విగ్రహాన్ని గణపతి స్థపతి వారు కట్టారు. అలాగే ఆ స్థపతి గారి పేరేంటి? దక్షిణామూర్తి స్థపతి వారి ఫాదర్ పేరేంటి?
ఎస్కే ఆచార్య.
ఎస్కే ఆచార్య గారు ఆ మెమోరియల్ కట్టారు. చూడండి, ఒకే చాలా క్లోజ్ రిలేషన్ ఉన్న ఫ్యామిలీకి సంబంధించిన స్థపతులు ఆ రెండు రెండు ఒకే చోట భారతదేశం గర్వించదగ్గ స్తూపాల్ని వారు నిర్మించారు. ఆ సో అవి కూడా చూసే భాగ్యం మాకు రేపు రేపు సాయంత్రం కల్లా కలుగుతుంది అనుకుంటున్నాము. సో ఇది మా ప్రయాణం సార్. బేసిక్గా మేము ఎక్కడికి వెళ్తున్నాము? పదిహేను పదహారు తారీఖుల్లో త్రివేంద్రంలో వాస్తు వేదిక ప్రతిష్టాను, అలాగే institute of engineers chapter Thiruvananthapuram కలిసి ఆ పెట్టేటటువంటి ఏంటది కార్యక్రమం, two days convention on Indian traditional architecture స్థాపత్య వేద అని చెప్పి వాస్తు విద్య అనే పేరుతో పెట్టడం అనేది జరిగిందనమాట. ఆ ప్రయాణంలో మేము ముందుకు వెళ్తున్నాం. Thank you very much.